Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో ఈరోజు ట్రెండింగ్ మోడల్ నెక్ డిజైన్ ఎలా స్టిచ్ చేయాలి ఈజీ పద్ధతిలో అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ నెక్ని మనం ఇలాగ కటింగ్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ పేపర్ క్యాన్వాస్ని ఇలాగ లోపల భాగంలో వేసి, ఇక్కడ ఇది లోపల భాగం అనమాట, మెయిన్ పీస్ లోపల భాగం. లోపల భాగంలో పేపర్ క్యాన్వాస్ని పెట్టి నెక్ చుట్టూ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇది మెయిన్ పీస్ పై భాగం, ఇది ఇలా వస్తుంది. ఇక్కడ పేపర్ క్యాన్వాస్ కింద ఉండేలా చూసుకోండి. చూసుకుని ఇక్కడ ఇలా చూసుకుని నెక్ దగ్గర ఇలా చిన్న కుట్టు వేసుకోండి. ఇలాగా నెక్ రౌండ్ అంతా ఇలా స్టిచ్ చేసిన తర్వాత డోరీస్ థ్రెడ్స్ని మనకు నచ్చిన మోడల్ ఏదైనా డిజైన్ తయారు చేసుకొని ఇలాగా ఏదైనా చిన్న సింపుల్గా కానివ్వండి, ఏదైనా నేవీగా కానీ రెడీ చేసుకుని పెట్టుకోండి. తర్వాత ఇక్కడ కోణాలు ఉన్నాయి కదా నెక్ డిజైన్కి, ఇక్కడ ఈ కోణం దగ్గర ఒకటి, ఇక్కడ ఒకటి ఇలాగా పెట్టండి. ఇలా పెట్టి ఇవి కదలకుండా ముందే మనం చిన్న రబ్ చేసుకోవాలన్నమాట. రబ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే అక్కడ కదలకుండా థ్రెడ్ ఉంటుంది. ఇలా కదలకుండా ఇలా చూసుకోండి. ఇక్కడ పెట్టి పేపర్ క్యాన్వాస్ని కటింగ్ చేయకూడదు. చేయకుండానే ఇలా నెక్ని ఈ చివర్లో కార్నర్ దగ్గర ఇలాగ ఒక థ్రెడ్ని స్టిచ్ చేయండి. తర్వాత ఈ చివరి భాగంలో కూడా మరో థ్రెడ్ని స్టిచ్ చేసుకోండి. కదలకుండా రబ్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇంతవరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ పీస్ పై లైనింగ్ పీస్ని ఇలా అమర్చుకోవాలి. ఇలా మెయిన్ పీస్ పై లైనింగ్ పీస్ని ఇలా పై భాగంలో ఇలా పెట్టుకుని మనం ముందే డోరీస్ థ్రెడ్స్ని స్టిచ్ చేసాం కదా, ఆ భాగాల్ని రెండు మధ్యలో ఉండేలా చూసుకుని ఇక్కడ నెక్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఇలా చూసుకుని ఇక్కడ కార్నర్లో కరెక్ట్గా సెట్ చేసుకొని ఇలా ఇక్కడ పాదమంచు ఉండేలా స్టిచ్ చేసుకోవాలి. మీ దగ్గర మార్కింగ్ ఉంటే ఇలాగ మార్కర్తో ఇలాగ పాదమంచు ఉండేలా మార్క్ చేసుకోండి. తర్వాత ఇలా మార్క్ చేసుకున్న భాగం దగ్గర నుండి ఇలాగ పాదమంచు ఉండేలా స్టిచ్ చేసుకోండి. పేపర్ క్యాన్వాస్ కింద అలాగే ఉండాలి, కటింగ్ చేసుకోకుండానే ఇలాగా మనం ఇక్కడ కార్నర్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇలా పాదంని ఇలా ఉండిచ్చి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలాగ మనం నెక్ని ఇటువైపుకి టర్న్ తిప్పుకోండి. ఇక్కడ డోరీ థ్రెడ్ సెంటర్ ఉండేలా చూసుకోండి. ఇలా ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా సూదిని కిందకు ఉండాలి, ఇలా కదలకుండా నెక్ పాయింట్ వచ్చేటప్పటికి మనకు సూది కిందకి దింపి తర్వాతనే పాదాన్ని పైకి లేపి తర్వాత మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి. అలా అయితే మీకు నెక్ ఎలా కావాలంటే అలా వస్తుందన్నమాట.
ఇలా ఈ చిన్న చిన్న టిప్స్ కొంచెం ఫాలో అవ్వండి కొత్తవారు. అలా అయితే మీకు నెక్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇబ్బంది ఉండదు. ఇలా థ్రెడ్స్ని సెంటర్ పెట్టుకుని కరెక్ట్గా మనం నెక్ ముందే పాదమంచి ఉండేలా ఇలా మార్క్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా ఉంటుంది స్టిచ్ చేసుకునేటప్పుడు కదలకుండా. కార్నర్ దగ్గరకు వచ్చేటప్పటికి కంపల్సరీ సూది కిందకి దించి తర్వాత నెక్ సెట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. అలా అయితే మీకు నెక్ దగ్గర ఎక్కడ కూడా నుడతలు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఈ ఎగస్ట్రా పీస్ని కటింగ్ చేసుకోండి. పేపర్ క్యాన్వాస్ని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసిన తర్వాత మనం ఇచ్చిన ఖర్చు భాగాన్ని ఇలా చిన్న చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా మిడిల్లో కూడా ఇలా టక్స్ ఇవ్వడం వల్ల మనకి నెక్ రివర్స్ చేసేటప్పుడు చాలా నీట్గా వస్తుంది. ఈ పద్ధతిలో ఇలా రివర్స్ చేసుకోండి. థ్రెడ్స్ పట్టుకుని ఇలా పైకి లాగితే నెక్ నీట్గా వచ్చేస్తుంది. ఇలా రివర్స్ చేసుకుని తర్వాత ఇక్కడ ఏమి నుడతలు లేకుండా ఒకసారి ఇలా సెట్ చేసుకోండి. ఇలా మనం చేత్తో సెట్ చేసుకోవాలి. అలా అయితేనే నెక్ నీట్గా వస్తుంది. ఆల్రెడీ స్టిచ్ చేసాం కదా, ఈ స్టిచ్చింగ్ని ఇలా ఫోల్డింగ్ని పైన లైనింగ్ పీస్ పైకి రాకుండా ఉండేలా చూసుకుంటూ ఈ డోరీస్ థ్రెడ్స్ని కరెక్ట్గా ఉండేలా చూసుకుని ఇలా ఎడ్జి ద్వారా స్టిచ్ చేసుకోవాలి. ఇంతే అండి, నెక్ డిజైన్ స్టిచ్చింగ్ చేయడం చాలా సింపుల్. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఫ్రంట్ మనకి ఫిన్స్ కట్ అనమాట. ఈ ఫిన్స్ కట్ని ఒకసారి నేను ఇలాగే కటింగ్ చేయకుండానే ఈ విధంగా కూడా స్టిచ్ చేయొచ్చు. అది ఎలాగో ఒకసారి చూడండి. ముందే మార్క్ చేసుకున్న ఈ భాగాన్ని తీసుకుని సెకండ్ వైపుని ఇలా పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత రెండు భాగాలు ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ భాగాల్ని పైన ఒక స్టిచ్చింగ్ ఇలా వేయండి. ఒక స్టిచ్చింగ్ వేసిన తర్వాత పక్కనే పావించి ఉండేలా చూసుకుని సెకండ్ భాగంలో ఇలా స్టిచ్ చేసుకోండి. సేమ్ ఇదే విధంగా ఇటు సైడు మార్క్ చేసుకున్న భాగంపై ఇలాగా స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకుని మళ్ళీ పక్కన పావించి ఉండేలా చూసుకుని ఈ లైన్ కూడా స్టిచ్ చేయండి. ఈ విధంగా ఇలా స్టిచ్ చేసుకుని ఇక్కడ మిడిల్లో ఉన్న ఈ ఆకారంలో కొంచెం కటింగ్ చేసుకుని ఈ పీస్ని తీసేయండి. కింద ఫ్రంట్ డాట్ ఉంటుంది కదా, ఆ వెడల్పు అనమాట. ఈ భాగం కటింగ్ చేసి తీసేస్తే మనకి పర్ఫెక్ట్గా ఫ్రిన్స్ కట్ నీట్గా తేలుతుంది. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా పట్టుకుని ఇలా పాదమంచి ఉండేలా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా పాదమంచి ఉండేలా ఇక్కడ స్టిచ్చింగ్ కటింగ్ వరకు వెయ్యాలి. తర్వాత ఇక్కడ సన్నగా తీసుకోవాలి. ఇక్కడ నెక్ మనకి ఆర్మల్ రౌండ్ దగ్గరికి వచ్చేటప్పటికి పెరుగుతుందనమాట. ఇలా డాట్ మోడల్లో వస్తుంది చూడండి. ఫ్రిన్స్ కట్ కటింగ్ చేయకుండా కూడా నీట్గా వస్తుంది.
ఇక్కడ కింద భాగంలో మనం కటింగ్ చేసాం కదా, ఇప్పుడు ఈ పై నుంచి తీసుకుని రండి. స్టిచ్చింగ్ మనం స్టిచ్ చేసేటప్పుడు వీలుగా ఉంటుంది. ఆర్మల్ రౌండ్ నుంచి కూడా చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఫెన్స్ కట్. ఈ విధంగా రావాలన్నమాట. చూడండి నెక్ దగ్గర ఎంత నీట్గా ఉందో. ఓకేనా ఫ్రెండ్? ఇక్కడ కింద భాగంలో మనకి పైపింగ్ చేసుకుని నడుముకి ఇలాగ పైపింగ్ చేసుకోవచ్చు. లేదు అంటే కాటన్ పీస్ని తీసుకొని ఇక్కడ నడుం బెల్ట్ కింద కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే కాటన్ పీస్ని తీసుకుంటున్నాను. ఇక్కడ ఫెన్స్ కట్ స్టిచ్చింగ్ లోపలికి ఉండేలా చూసుకొని ఈ భాగాన్ని పైనుండి ఇలాగ 2 అంగుళాల వెడల్పు గల పొడవు పీస్ని తీసుకోండి. లైనింగ్ పీస్ని ఇలా తీసుకుని ఈ చివరిలో ఎడ్జి వార పాదం మంచి ఉండేలా చూసుకొని స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం పొడవు అంతా ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న చిన్నగా కట్స్ ఇచ్చుకోండి. ఇక్కడ ఖర్చు భాగం దగ్గర చిన్న చిన్నగా ఇలా కట్స్ ఇచ్చుకుంటే మనకి పై భాగంలో క్లాత్ నీట్గా ఉంటుంది. ఇలాగా ఇలా తీసుకుని పై భాగంలో ఎడ్జి వార ఒక చిన్న కుట్టు వేసుకోండి. ఇలాగా ఎడ్జి వార వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ ఎగస్ట్రా పీస్ని కటింగ్ చేసుకొని ఇప్పుడు ఈ భాగాన్ని ఇలాగా లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఈ చివరిలో ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఎడ్జి వార ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మనం ఇలా చేతి కుట్టైనా వేసుకోవచ్చు, ఇలాగా మిషన్తో స్టిచ్చింగ్ అయినా వేసేసుకోవచ్చు. ఇలా బెల్ట్ కింద ఓకే అండి. ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా రెడీ చేసుకొని మనం నెక్ భాగాల్ని బ్యాక్ సైడ్ రెడీ చేసుకొని స్టిచ్ చేసుకోవడమే చాలా ఈజీ. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.